CVR Om channel ప్రేక్షకులకు నమస్కారం. గాయత్రి మంత్రం యోగాభ్యాసం ప్రత్యేక కార్యక్రమానికి శుభ స్వాగతం. విశ్వమంతటికి వేదములే ప్రమాణం. ముఖ్యంగా గాయత్రి మంత్రానికి మించినది మరొకటి లేదని చెప్పింది. ఈజ రచన సృష్టిలో వేలాది లోకాలు మహర్షులు ఆ గాయత్రి మతానికైతే జప తపాదులతో యోగ సాధనతో సేవించి తరించారు. మరి ఆ మంత్ర బలంతో అపారమైన శక్తి అంటే యుక్తుల్ని సంపాదించారు. పరమ పావనమై ఆ మంత్రారాజం యోగ సాధన ద్వారా ఎలా అనుసంధానం చేయాలో వివరించేందుకు ఫిజిక్స్ లెక్చరర్ శ్రీ విక్రమ్ దాచుపల్లి గారైతే విచ్చేశారు. అలాగే మీ అభిప్రాయాలను మా గాయత్రి మంత్రం యోగాభ్యాసం మెయిల్ ఐడి cvrom@cvrinfo.com ద్వారా మాకు తెలియజేయండి. ఇక వారిని స్వాగతిస్తూ ఈ కార్యక్రమాన్ని అయితే మొదలు పెడదాం. ఆలస్యం ఎందుకు? నమస్కారం అండి విక్రమ్ గారు.
నమస్తే అండి.
మరి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ గాయత్రి మంత్రం యోగాభ్యాసం ద్వారా మా సివిఆర్ ప్రేక్షకులకైతే చాలా మంచి వివరణ అయితే తెలియజేశారు. అదే విధంగా ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ కార్యక్రమం యొక్క ముఖ్యంగా ప్రేక్షకులకు కూడా వారి యొక్క సందేహాలు కూడా చాలా ఉంటాయి. మరి ఎందుకు ఆలస్యం, వారి యొక్క సందేహాలకైతే మనం వారి యొక్క ప్రశ్నలకు వారి యొక్క వివరణ అయితే తెలియజేద్దాం. మరి ఎందుకు ఆలస్యం, మన ప్రశ్నలోకి అయితే వెళ్ళిపోదాం. మొదటి ప్రశ్నలోకి అయితే వెళ్ళిపోదాం. ముఖ్యంగా మొదటి ప్రశ్నలో గనక మనం చూసుకున్నట్లయితే గాయత్రి మంత్ర జపం చేసేవారు జప సంఖ్య అంటే ఆ సంఖ్య పెంచే కొద్దీ ఫలితాలు అనూహ్యంగా మారుతూ ఉంటాయట. అదే విధంగా మనం చూసుకున్నట్లయితే ఆ విషయం గురించి ఏమైనా మా ప్రేక్షకులకు తెలియజేస్తారా?
గాయత్రి జప సంఖ్య పెంచడం వల్ల దాని ఫలితాలు అనూహ్యంగా పెరుగుతాయని అందరూ అనుకుంటారు, భావిస్తూ ఉంటారు.
అవునండి, భావిస్తూ ఉంటారు.
దాని గురించి జరుగుతున్నారు. సో మనం ఈ ప్రోగ్రాం మొదలుపెట్టినప్పటి నుండి, సో ప్రీవియస్ ఎపిసోడ్స్ నుంచి కూడా నేను చెప్పుకుంటూ వస్తున్నాను.
అవునండి,
మనం గాయత్రి మంత్రాన్ని డీకోడ్ చేసి అది యోగాభ్యాసం రూపంలో, తంత్ర రూపంలో ఎలా సాధన చేయాలో మనం చెప్పుకుంటూ వస్తున్నాం. సో ఈ స్టేట్మెంట్ ఒక విధంగా కరెక్టే. గాయత్రి జపం సంఖ్య పెంచుతున్న కొద్దీ దాని ఫలితాలు అనూహ్యంగా పెరుగుతాయనేది ఒక విధంగా కరెక్ట్. కానీ ఎలాంటి జపం అంటే ఆ గాయత్రి మంత్రాన్ని రిపిటేటివ్గా 1000 సార్లు, 1,00,000 సార్లు చదవడం కాదు. సో మొదటి నుంచి చెప్పుకుంటూ వచ్చినట్టు ఈ గాయత్రి సాధన చేసేటప్పుడు సహజ ప్రాణాయామం ఎవరైతే సాధకుడు చేస్తున్నాడో ఆ ప్రాణాయామం యొక్క సంఖ్య పెరుగుతున్న కొద్దీ డెఫినెట్లీ ఈ సాధనలో, ఈ గాయత్రి మంత్ర సిద్ధిలో ప్రోగ్రెస్ ఉంటుంది. సో గాయత్రి మంత్ర ప్రాణాయామం యొక్క సంఖ్య అంటే ఏంటి అనేది మనం ఒకసారి అర్థం చేసుకోవడానికి ట్రై చేద్దాం. సో ఒక సాధకుడు కూర్చొని సహజంగా ప్రాణాయామం చేస్తున్నప్పుడు, అంటే ఇన్హేలింగ్ అండ్ ఎగ్జేలింగ్, సహజంగా శరీరాన్ని ఆ ఊపిరి తీసుకోవడం అనే ప్రక్రియ శరీరాన్ని వదిలేస్తూ శరీరం చేసుకుంటూ ఉంటే దానికి కోఆపరేట్ చేస్తున్నప్పుడు ఒక నిమిషానికి నెంబర్ ఆఫ్ బ్రెత్స్ అనేవి 15 అవ్వచ్చు, 12 అవ్వచ్చు. సుదీర్ఘ ప్రాణాయామం జరుగుతున్నప్పుడు నిమిషానికి 2-3 ప్రాణాయామములు కూడా అవ్వచ్చు. సో సాధన దగ్గరకు వచ్చేప్పటికి ఒక జపము అంటే ఒక ప్రాణాయామం, అంటే ఇన్హేల్ ఎగ్జేల్ ఇది కలిపి మనం ఒక ప్రాణాయామం కింద లెక్కేసుకుంటే, ఈవెన్ ఉపనిషత్తులలో కూడా యోగ శాస్త్రాలలో కూడా ఈ శక్తి మనం మూలాధారం నుంచి సహస్రారం వరకు ప్రయాణిస్తుందని మనం డిస్కస్ చేసాం ఆల్రెడీ ఇంతకుముందు ఎపిసోడ్స్లో. సో మూలాధారం దాటి స్వాధిష్టానము, ఆ పై చక్రాలు అలా దాటి శక్తి వెళ్ళాలి అంటే, సో యూజువల్లీ మన స్క్రిప్చర్స్లో ఎలా మెన్షన్ చేశారంటే, so around 400 to 600 something, exact number నాకు గుర్తులేదు. ఇన్ని వందల జపాలు మూలాధారం దగ్గర జరిగితే, అంటే దాన్ని మన రిచువలిస్టిక్గా ఎలా చెప్తారంటే, గణపతికి 400 జపములు సమర్పించినట్టయితే అంటారు. గణపతి అంటే మూలాధారానికి అధిష్టాన దేవతగా, దేవుడిగా చెప్తారనమాట. సో ఈ 400 జపములు అంటే 400 ప్రాణాయామములు మూలాధారంలో సమర్పించడం అనమాట. 400 కదా అని నేను కౌంట్ చేసుకుంటూ ఫాస్ట్ ఫాస్ట్గా బ్రీత్ చేసుకుంటూ 400 కౌంట్ చేసుకోవడం కాదు ఇది. సహజంగా శరీరానికి స్వాతంత్రం ఇచ్చినప్పుడు ఒక్క ప్రాణాయామంకు పట్టే టైం ఏదైతే ఉందో అది పెరుగుతూ వస్తుంది. ఇనీషియల్లీ ప్రారంభ దశలో నిమిషానికి 20 బ్రెత్స్ రావచ్చు. ఈ సాధన ఇంకా బాగా జరగగా జరగగా నిమిషానికి 10, 5, 4
అంటే పెరుగుతూ ఉంటుంది అనమాట.
టైం పెరుగుతుంది. ఒకటే ఒక్క ఇన్హేల్కి ఎగ్జేల్కి బట్టి టైం పెరుగుతుంది.
ఓకే, ఓకే,
సో మనం ఎంత సహజంగా ప్రాణాయామం చేయగలిగితే ఒక్క ప్రాణాయామంకి అంత ఎక్కువ టైం పెరుగుతుంది. సో 400 ప్రాణాయామం చేయాలంటే మీరు ఎంత టైం పడుతుందో మీరే క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. కొన్ని గంటల సమయం పడుతుంది.
అవునండి, నిజంగా.
సరిగ్గా ఒక గంట ఈ గాయత్రి యోగాభ్యాస సాధనం చేస్తేనే చాలా డిఫరెన్స్ ఉంటుంది. చాలా యాక్టివ్గా ఉంటుంది బాడీ అంతా, మైండ్ అంతా చాలా ఫ్రెష్గా ఉంటుంది, మొత్తం క్లెన్జింగ్ జరిగిపోతుంది, మెంటల్ బ్యాలెన్స్ క్రియేట్ అవుతుంది సరిగ్గా రోజుకు ఒక గంట చేస్తేనే.
అలాంటిది 400 సహజ ప్రాణాయామములు జరిగితే ఆ సాధకుడి స్థితి ఎంత స్థాయిలో ఉంటుందో మనం అంచనా వేయచ్చు. సో అలా సహజంగా ఆ కౌంట్ అన్నమాట. ఆ విధంగా మనం చూస్తే ఆ సంఖ్య పెరుగుతున్న కొద్దీ డెఫినెట్లీ గాయత్రి సిద్ధికి మనం దగ్గరగా వెళ్తూ ఉంటాం, సహజత్వానికి ఇంకా ఇంకా దగ్గరగా వెళ్తూ ఉంటాం అన్నమాట. అలా 400 ప్రాణాయామములు మూలాధారం దగ్గర జరిగితే అది దాటి మనం స్వాధిష్టానం దగ్గరకు వస్తాం. అక్కడ ఒక 800, so something like that. Number of breaths అనేది పై చక్రాల వరకు వెళ్తూ ఉంటే పెరుగుతూ ఉంటుంది దాటడానికి. ఫర్ ఎగ్జాంపుల్ మూలాధారం దగ్గర ఒక 400 ప్రాణాయామములు, లేదా నెక్స్ట్ చక్రం దగ్గర 800, తర్వాత 1600, అలా సంఖ్య పెరుగుతుంది. ఎగ్జాక్ట్ కౌంట్ నేను చెప్పట్లేదు, అది మనం ఒకసారి స్క్రిప్చర్స్ రిఫర్ చేస్తే తెలుస్తుంది. ఎందుకంటే ఈ పర్టికులర్ సాధనలో మనం ఎన్ని ప్రాణాయామములు చేస్తున్నాము నిమిషానికి లేదా గంటకి అని మనం లెక్క పెట్టము. We don't track the number of breaths, because సహజంగా ఎలా జరిగితే అలా జరగనిస్తాము. That is the main concept of Gayatri. So లెక్క పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎన్ని జరుగుతున్నాయో మనం ట్రాక్ చేయాల్సిన అవసరం లేదు. సో టూకీగా ఇన్ని వందలు, ఇన్ని వేల ప్రాణాయామములు, ఇన్ని వేల జపములు చేస్తే ఈ చక్రం దాటి పై చక్రాలకు వెళ్తారు, పై స్థాయికి వెళ్తారని స్క్రిప్చర్స్లో చెప్పారు. బట్ దాని ఎగ్జాక్ట్ ఇంటర్ప్రిటేషన్ ఏంటి అంటే ఇది జస్ట్ మైండ్లో మంత్రాన్ని రిపిటేటివ్గా hundreds and lakhs of times చదవడం కాదు, యోగాభ్యాసంలో కూర్చొని ఈ సాధన ఆ ప్రాణాయామముల సంఖ్య సహజంగా పెంచుతూ రావాలి. Then definitely దానికి ప్రపోర్షనేట్గా ఈ సాధన యొక్క ఫలితం కూడా ఉంటుంది. సో గాయత్రి జపము కంటే దీన్ని అజపము అంటారు.
అజపము, అజపగా గాయత్రి, అజప గాయత్రి.
అజప గాయత్రి, అజప గాయత్రి. జపము అంటే కంటిన్యూస్గా మనం మననం చేస్తూ ఉంటాము, ఓం భూర్భువ స్వహ అనుకుంటూ.
అవును.
సో దానివల్ల వచ్చే ఫలితం ఒక 0.1% ఉంటుందేమో అంతే, not more than that. ఇది అజప గాయత్రి అంటే ప్రాణాయామం. గాయత్రిని మనం will put into action and ఒక సాధకుడు ఆ శక్తిని ఇన్వోక్ చేస్తున్నాడు. ధియో యోనః ప్రచోదయాత్ అంటే ఆ అగ్నిశక్తిని తన శరీరంలో ఇన్వోక్ చేస్తున్నప్పుడు, సహజంగా ప్రాణాయామం జరుగుతున్నప్పుడు ఎంత సహజంగా చేయగలిగితే అంత ఎక్కువసేపు ఈ ప్రాణాయామం, ఈ సాధన జరుగుతుంది. ఒకరోజు అరగంటే జరగవచ్చు, ఇంకో రోజు ఇంకా బాగా స్వాతంత్రం ఇస్తున్నా కొద్దీ గంట సేపు, 2 గంటలు, 3 గంటలు, 4 గంటల సేపు కూడా కంటిన్యూస్గా సాధన జరగవచ్చు అనమాట. So that is about it.
అలాగే అండి, ముఖ్యంగా మనం అయితే మరొక ప్రశ్నలోకి అయితే వెళ్ళిపోదాం. అదేంటంటే గయాన్ త్రాయతే ఇతి గాయత్రి. అది ముఖ్యంగా ఆది శంకరుల వారు తన భాష్యములలో వివరించారని తెలియజేయబడింది. అదే విధంగా మనం చూసుకున్నట్లయితే అంటే ముఖ్యంగా దీన్ని మనం చూసుకున్నట్లయితే అంటే వివరంగా మనం చూసుకున్నట్లయితే ఇదివరకు చాలా మంది వింటూ ఉంటారు. ఇదివరకు కూడా మనం చెప్పుకున్నాం ఏమంటే గయాన్ త్రాయతే ఇతి గాయత్రి అని. దీన్ని మా ప్రేక్షకులకైతే వివరంగా తెలియజేస్తారా?
గాయంతం త్రాయతే ఇతి గాయత్రి అని ఒక వాక్యం ఉంది. గాయత్రి అనేది గానము చేయాలి. ఆ గాయత్రిని గానము చేసేవాడిని గాయత్రి మంత్రం అనేది కాపాడుతుంది అని దాని అర్థం. సో దీని గురించి కూడా మనం కొన్ని ఎపిసోడ్స్లో మాట్లాడుకున్నాం. సో గానము చేసేవాడిని గాయత్రి కాపాడడం ఏంటి అంటే what exactly does it mean అని మనం ఆలోచిస్తే, ఈ ప్రాణాయామం జరుగుతున్నప్పుడు సహజంగా శరీరము నుండి మొట్టమొదట నాద తరంగములు వెలువడతాయి. మెయిన్ ఫస్ట్ అబ్జర్వేషన్,
నాద తరంగములు.
ఫస్ట్ స్థాయి గాయత్రి సాధన 3 స్థాయిలలో ఉంటుంది: నాదము, బిందువు, కళ. సో మొట్టమొదటి స్థాయి అయిన నాద తరంగములు శరీరం నుంచి వెలువడుతూ ఉంటాయి. అలాగే ప్రాణాయామం జరుగుతున్నప్పుడు బాహ్యనాదములు వెలువడతాయి. ఇది దీని ప్రత్యేకత. సో అసలు సిసలైన నాదయోగము అంటే ఈ గాయత్రి సాధన. ఓంకారోపాసన అన్నా కూడా ఈ గాయత్రి ఉపాసననే. సో ఎప్పుడైతే సాధకుడు ప్రాణాయామం చేస్తుండగా సహజంగా నాదములు వస్తుంటాయో, బాహ్యనాదములు వస్తుంటాయో, ఎంతగా బాహ్యనాదములు వస్తూ ఉంటే అంతగా నాడులు శుభ్రపడుతూ ఉంటాయి అన్నమాట. సో నాడి శుద్ధి జరుగుతుంది. So this is the process how we cleanse our nervous system. ఈరోజు మన మెడికల్ సైన్స్లో మనం చూసుకున్నట్టయితే దేనికైనా క్యూర్ ఉండొచ్చేమో కానీ న్యూరలాజికల్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో, అంటే నర్వస్ సిస్టమ్ మీద ఎప్పుడైతే ఎఫెక్ట్ పడుతుందో ఒక మనిషికి, దానికి ఇది పర్టిక్యులర్ ప్రాబ్లం, దీనికి ఇది ఈ మెడిసిన్ అంటూ లేదు అసలు మెడికల్ సైన్స్లో కూడా. It is the most complicated system in the entire human body, ఈ నర్వస్ సిస్టమ్ ఏదైతే ఉందో. సో ఆ నర్వస్ సిస్టమ్ లెవెల్లో క్లెన్జింగ్ జరుగుతుంది. ఆ క్లెన్జింగ్ జరుగుతుంది అనే దానికి ఆధారం ఏంటి అంటే, ప్రమాణం ఏంటి అంటే, ఒకటి బాహ్యనాదములు వెలువడతాయి.
అంటే ఒక నాస్ట్రిల్ క్లోజ్ చేసి ఇంకో నాస్ట్రిల్తో ఇన్హేల్ ఎక్స్హేల్ చేస్తూ ఉన్నప్పుడు సహజంగా నాదములు బయటకు వినిపిస్తాయి, ఒక రకమైన సౌండ్స్ వస్తాయి. అది సాధకుడు చేయగా చేయగా ఆ సౌండ్స్ సంగీతముగా వినిపిస్తుంది మనకి ఈ సాధనలో. ఈ ప్రాసెస్లో అంటే బాహ్యంగా మనకు నాదములు వినిపిస్తున్నాయి అంటే దాని అర్థం ఏంటి అంటే ఇంటర్నల్గా ఈ నర్వస్ సిస్టమ్ అంతా క్లీన్ అవుతూ ఉందన్నమాట. సో ఎనీ న్యూరలాజికల్ ఇష్యూస్ అన్నీ ఈ సాధన వల్ల యాక్చువల్లీ చక్కబడతాయి. చక్కటి మానసిక ఆరోగ్యం సాధకుడు పొందుతాడు, చక్కటి శారీరక ఆరోగ్యం ఈ సాధకుడు పొందుతాడు. దీన్నే గాయత్రి ఈ సాధకుడిని రక్షిస్తుంది అనడానికి దాని అర్థం. సో ఎప్పుడైతే సాధకుడు ఈ సాధన చేస్తూ చక్కటి ఆరోగ్యం శారీరకంగా మానసికంగా పొందుతున్నాడో దాని అర్థం ఆ గాయత్రి శక్తి సాధకుని రక్షిస్తున్నట్టేగా. ఆరోగ్యానికి మించింది ఏముంటుంది?
అవునండి.
సో ఏవైతే అలోపతి కానీ ఆయుర్వేద కానీ అడ్రస్ చేయలేని ఇష్యూస్ ఉంటాయో, ఇప్పుడు చాలా మందికి మెనీ సైకలాజికల్ ఇష్యూస్ ఉంటాయి.
అవునండి.
ఆ ఇష్యూ ఉన్నట్టు కూడా వాళ్ళకి తెలియదు, దాని మీద అవేర్నెస్ ఉండదు.
అవును.
ఈవెన్ ఒక కౌన్సిలర్ దగ్గరికి వెళ్ళినా ఇది ఎగ్జాక్ట్ ఇష్యూ అని చెప్పడానికి వీలు లేకుండా కొన్ని ఉంటాయి.
అవును.
సో అలా సఫర్ అవుతూ ఉంటారు అవేర్నెస్ లేక. సో వీటన్నిటికీ కూడా ఈ గాయత్రి సాధన చేస్తే చక్కటి మానసిక ఆరోగ్యం వస్తుంది. ఎలాంటి మానసికమైన జడత్వం ఉన్నా కూడా అవన్నీ పోతాయి. సో ఎలాంటి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉన్నా, సుపీరియారిటీ కాంప్లెక్స్ ఉన్నా, లేదా ఎనీ కాగ్నిటివ్ డిసెబిలిటీ ఉన్నా, అంతకుముందు ఉపనిషత్తులు చదివితే అదేదో గ్రీక్ అండ్ లాటిన్లా ఉన్నప్పుడు ఉంటుంది. అదే ఈ సాధన చేయగా చేయగా అవే ఉపనిషత్తులు మనకు స్పష్టంగా అర్థమవుతుంటాయి. So see the kind of shift that a sadhaka is experiencing. అంటే సంస్కృతంలో క్రోడీకరించిన ఉపనిషత్తు వాక్యాలు మీరు ఎప్పుడైనా చదవడానికి ట్రై చేస్తే అసలు ఒక పట్టాన అర్థం కావు అవి.
అవునండి.
ఎంత తాత్పర్యం ఉన్నా కూడా అది సర్ఫేస్ లెవెల్లోనే ఉంటుంది. కానీ ఈ సాధన చేయగా చేయగా ఉపనిషత్తులు అర్థం చేసుకునే స్థాయికి మన మానసిక ఆరోగ్యం డెవలప్ అవుతుంది. అంతకంటే గాయత్రి శక్తి రక్షించడానికి ఏముంటుంది?
అవునండి.
It's a blessing, it's a benediction, ఒక బ్లెస్సింగ్ మన మీద. It's a shower of blessing అనమాట.
సో ఆ అర్థంలో గాయంతం త్రాయతే, గానము చేసేవాడిని. గాయత్రిని గానం చేయడం అంటే పాటలు పాడడం కాకుండా ఈ సాధన నేను చెప్పే విధంగా చేస్తే డెఫినెట్లీ ఆ బ్లెస్సింగ్ ఉంటుంది, మనం రక్షిస్తుంది.
అలాగే అండి, అలాగే అండి. మరి మనం మరొక ప్రశ్నలోకి అయితే వెళ్ళిపోదాం. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఇటు వాల్మీకి మహర్షి అనేది ప్రతి 1000 శ్లోకాలకు మొదట ఒక్కొక్క గాయత్రి మంత్రాక్షరమును చేర్చి 24 అక్షరములతో 24,000 శ్లోకాలతో అయితే శ్రీ మద్రమాయమునకైతే రచించారట. అది ఎందుకని చెప్పవచ్చు?
శ్రీమద్ రామాయణం మహాకావ్యంలో 24,000 శ్లోకాలు ఉన్నాయి. గాయత్రి ఛందస్సులో 24 అక్షరాలు ఉన్నాయి. సో గాయత్రి మంత్రం అంటే గాయత్రి ఛందస్సులో ఉన్న ఏ మంత్రం తీసుకున్నా కూడా 24 అక్షరాలు ఉంటాయి. సో రామాయణ మహాకావ్యంలో అక్షరానికి 1000 చొప్పున 24 అక్షరాలకు 24,000 శ్లోకాలు ఉన్నాయన్నమాట. సో దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది, రామాయణం ఏదైతే ఉందో అది మొత్తం గాయత్రి గురించి ఏవైతే రహస్యాలు ఉన్నాయో అవి ఒక కథలా మనకు వాల్మీకి గారు అందించారని, వాల్మీకి మహర్షి అందించారు. సో ఒక గాయత్రి సాధకుడు రామాయణం చదువుతున్నప్పుడు తనకు వేరేలా అర్థమవుతుంది. ఇప్పుడు విశ్వనాథ సత్యనారాయణ గారికి రామాయణం చదువుతున్నప్పుడు అదొక కల్పవృక్షంలా కనిపించింది. అదే రంగనాయకమ్మ గారికి అదే రామాయణం చదువుతున్నప్పుడు విషవృక్షంలా కనిపించింది. These are two different perspectives of the same Ramayana. కానీ ఒక గాయత్రి సాధకుడు రామాయణాన్ని చదువుతుంటే ఆ రామాయణం మొత్తం కూడా శరీరంలో శక్తి ఎలా ప్రయాణిస్తుంది, ఈ విశ్వకుండలిని శక్తి ఎలా ప్రయాణిస్తుంది, విశ్వంలో బాహ్యంగా అంతరంగా శక్తి ప్రయాణం ఎలా జరుగుతుంది. రామాయణం అంటే అదొక ప్రయాణం. రామ అంటే తారక మంత్రం అంటాం మనం, అంటే అత్యున్నతమైన మంత్రము. సో ఆ రామశక్తి అనేది ఇటు అంతరంగా బాహ్యంగా ఈ సృష్టిని ఏదైతే నడిపిస్తుందో దాని ప్రయాణం ఎలా ఉంటుంది, what is the nature of that energy అనే కోణంలో రామాయణం అర్థమవుతుంది. సో గాయత్రి ఛందస్సులో 24 అక్షరాలు, రామాయణంలో 20 అక్షరానికి 1000 చొప్పున 24,000 శ్లోకాలు. డెఫినెట్లీ ఈ రెండు ఇంటర్లింక్డ్. సో రామాయణం కల్పవృక్షమా విషవృక్షమా అనే దానికంటే కూడా రామాయణం నిత్యం మనలో జరుగుతుంది, విశ్వంలో జరుగుతుంది. అది ఒక పామర స్థాయిలో ఉన్న వ్యక్తికి అర్థం కావడానికి డెఫినెట్లీ కొన్ని క్యారెక్టర్స్ వాల్మీకి మహర్షి తీసుకొని ఒక కథలా మనకు ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేశారు. సో రాముడు, సీత, ఆంజనేయ స్వామి, ఇలా రకరకాల చాలా క్యారెక్టర్స్ ఉన్నాయి రామాయణం. అందరికీ తెలిసిందే, చిన్నప్పటి నుంచి మనం వింటూ ఉన్నాము, సినిమాలలో చూస్తూ ఉన్నాము, దాని గురించి ఆర్గ్యుమెంట్స్ అవి ఇవి చాలా ఉన్నాయి.
అవునండి, అవును,
రాముడు కరెక్టా, సీతను అగ్నిప్రవేశం చేయడం, సో ఈ టైప్ ఆఫ్ డిస్కషన్ అనేది గాయత్రి సాధన దగ్గరికి వచ్చే వరకు మొత్తం పోతుంది. సో రాముడు కరెక్టా రాంగా అనే ఆస్పెక్ట్ లేదు అసలు. సో ఇదంతా మనం మన శరీరానికి, మన సాధనకి అప్లై చేయడం స్టార్ట్ చేస్తాం. ఇంకా డీటెయిల్గా దీని గురించి మాట్లాడాలంటే పంచభూతాలు ఏవైతే ఉన్నాయో, ఈ సృష్టికి ఏవైతే మూలం, the entire nature is based on 5 elements, 5 elements of nature. అంటే ఈ 5 ఎలిమెంట్స్ ఆఫ్ నేచరే మెయిన్ దీనికి బిల్డింగ్ బ్లాక్స్ లాగా అనమాట. పంచభూతాలు భూమి, ఆకాశం, నీరు, అగ్ని, ఇవి.
అవును
సో ఈ పంచభూతాలు అంటే ఇప్పుడు సపోజ్ భూమి అనే ఒక ఎలిమెంట్ తీసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక పదార్థం తీసుకున్నాను, లేకపోతే మట్టే తీసుకుందాం మనం, దానిలో భూతత్వం ఉంది, దాంట్లో వాటర్ పర్సంటేజ్ లేదా?
అవును,
ఉంది.
ఉంటుంది.
100% భూతత్వం అనేది ఉండదు, దానిలో వాటర్ పర్సంటేజ్ కొంచెం ఉంటుంది, అంటే నీరు కొంచెం ఉంది, దానికి కొంచెం టెంపరేచర్ ఉంది, అవునా? ఆ పర్టికులర్ సాయిల్కి ఒక టెంపరేచర్ ఉంది, అంటే అది అగ్నితత్వము, అగ్ని కొంచెం పర్సంటేజ్ ఉంది. వాయువు, దాంట్లో ఎక్కడ గాలి లేదా, కొన్ని గ్యాసెస్ లేవా దాంట్లో ఉన్నాయి, సో కొంచెం ఆ వాయుతత్వం ఉంది.
ఉంటాయి.
ఆకాశతత్వం, స్పేస్ లేదా వాటి మధ్యలో ఉంది. సో అణువు స్థాయిలోకి వెళ్తే 99.9% కూడా మొత్తం ఎంటీ స్పేసే, అదే ఆకాశతత్వం. సో నేను ఒక పిరికెడు మట్టి తీసుకుంటే దాంట్లో అది భూమి అని మనం అంటున్నప్పటికీ కూడా డిఫరెంట్ పర్సంటేజెస్లో, డిఫరెంట్ లెవెల్స్లో అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి, ఆల్ 5 ఎలిమెంట్స్ ఉన్నాయి. కాకపోతే భూతత్వం అనేది ఎక్కువ పర్సంటేజ్లో ఉంది. సో భూమిలో భూమి ఉంది, భూమిలో ఆకాశం ఉంది, భూమిలో నీరు ఉంది, భూమిలో అగ్ని ఉంది, భూమిలో వాయువు ఉంది.
అవును
అలాగే వాయువులో భూమి ఉంది, వాయువులో వాయువు ఉంది, వాయువులో నీరు ఉంది, వాయువులో ఆకాశం ఉంది, ఇలా. సో ఇలా మనకి ఎన్ని కాంబినేషన్స్ వస్తాయి? ఒక్కొక్క దానికి 5, అలా 5 ఉన్నాయి. 5 × 5 25 వస్తాయి. అంటే 5 ఎలిమెంట్స్ని ఇంకా సూక్ష్మంగా ఒక స్టెప్ ముందుకెళ్తే మనకు 25 ఎలిమెంట్స్ వచ్చాయి. ఇంకొక సూక్ష్మంగా వెళ్ళగలిగితే మనకు 125 వస్తాయి. సో 5 నుంచి 25 నుంచి ఇంటూ 5 చేస్తే 125 ఎలిమెంట్స్ వస్తాయి. సో మనం 25 దాకా తీసుకుందాం. సో 25 దాకా వెళ్ళడమే చాలా సూక్ష్మంగా వెళ్ళడం అనమాట. సో ఈ 25 ఏంటి అంటే గాయత్రి మంత్రంలో 24 అక్షరాలు అన్నీ కూడా నాదము, బిందువు, కళ చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఆ 25వ అక్షరం ఏదైతే ఉందో, ఏదైతే లేదు ఏదైతే ఉందో, 24 అంటారు అక్షరాలు.
అవునండి.
ఆ 25వది అతీతము, నాద బిందు కళాతీతం అనమాట.
సో 24 వరకు మనం చెప్పొచ్చు, నాదం గురించి మనం మాట్లాడొచ్చు, బిందువు గురించి మనం మాట్లాడొచ్చు, కళ గురించి కూడా కొంతవరకు మాట్లాడొచ్చు.
ఓకే.
బట్ అవి దాటి ఉన్నది అతీతమైన స్థితి, అది సత్యము. సో ఎన్ని రామాయణం అయినా కానీ, మహాభారతం అయినా కానీ, ఉపనిషత్తులైనా, వేదాలైనా కూడా ఈ 24 అక్షరాల స్థాయి వరకే ఈ రియాలిటీ గురించి చెప్పడానికి వీలుంటుంది. అంటే it is expressible, beyond that it is inexpressible అనమాట. ఆ 25th level ఏదైతే ఉందో. సో గాయత్రి సాధన అంతా కూడా 24 అక్షరాలంటే సో పంచభూతాల నుంచి ఒక మెట్టు ఇంకా సూక్ష్మంగా వెళ్ళడం. సో పంచభూతాలు 5 into 5 combination చేస్తే 25. ఆ 25th అతీతం. ఆ 24 అనేది రకరకాల కాంబినేషన్స్లో ఈ ఎలిమెంట్స్ ఉండడం వల్ల వాటి ప్రాపర్టీస్ అన్నమాట. సో ఇదంతా గాయత్రి పద్ధతి ఏదైతే నేను మాట్లాడుతున్నానో, it's a very practical approach to understand nature. ప్రకృతిని అర్థం చేసుకోవడానికి ఇంతకంటే ప్రాక్టికల్ అప్రోచ్ నాకు తెలిసి ఇంకోటి ఉండదు. సో దాన్ని ఒక కావ్య రూపంలో పామర స్థాయి వాళ్ళకు కూడా అర్థం కావడానికి ఒక కథలా చెప్పారు. ఆ కథ చదివిన వాడికి రాముడు అంటే ఒక ఇష్టం పెరుగుతుంది, లేకపోతే సీత అంటే ఒక భక్తి పెరుగుతుంది. అలా అలా వీళ్ళు ఏంటి అని ఇంకా తర్కిస్తే, ఇంకా కొంచెం ఇంటెలిజెన్స్ డెవలప్ అవుతే అప్పుడు రామరహస్య ఉపనిషత్తు దగ్గరికి వెళ్తారు. సో రామాయణంలో రాముడి గురించి ఇంతలా చెప్పారు కదా,
అవును.
సో మరి ఈ మహాపురుషుడు రాముడు, ఈయన క్వాలిటీస్ ఎన్ని ఉన్నాయి కదా, అసలు ఈ రామ అనే శబ్దానికి అర్థం ఏంటి, ఈ రా అనే బీజాక్షరం ఏంటి, మా అనే బీజాక్షరం ఏంటి, వాటి వెనకాల రహస్యం ఏంటి అనేది వెతికితే రామరహస్య ఉపనిషత్తు ఉంటుంది. అలాగే సీతమ్మ వారి యొక్క క్వాలిటీస్ ఏంటి అని మనం ఇంకా తర్కిస్తే సీతోపనిషత్తు ఉంది. మరి 24,000 శ్లోకాలు ఏంటి, 24 అక్షరాల గాయత్రి ఏంటంటే గాయత్రి రహస్య ఉపనిషత్తు ఉంది. ఈ మూడు చదివి మనం if we connect the dots, మనం ఈ గాయత్రి యోగాభ్యాసం దగ్గరికి వస్తాం. ఏదైతే మనం ఈ ప్రోగ్రామ్ చేస్తున్నామో ఆ సాధన దగ్గరికి వస్తాం. సో ఈ సాధన దగ్గరకు వచ్చాక ఇది రైటా ఇది రాంగా, రాముడు అలా చేయడం కరెక్టా అనే డిస్కషన్ లేదు. శక్తి ఎలా ప్రయాణిస్తుంది అంతవరకే. శరీరంలో కుండలిని శక్తి ఏ విధంగా ప్రయాణిస్తుంది, విశ్వ కుండలిని శక్తి ఏ విధంగా ప్రయాణిస్తుంది, ఆ శక్తి యొక్క నేచర్ ఏంటి, నాదం ఏంటి, బిందువు ఏంటి, కళ ఏంటి, ఈ స్థాయిలో సాధకుడు ఆలోచించడం మొదలు పెడతాడు. అంటే this is much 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 ahead of a story. Ramayanam అనే ఒక కథ నుంచి చాలా ఉన్నతమైన స్థితికి ఎదిగినప్పుడు ఈ స్థాయిలో ఒక సాధకుడు ఆలోచిస్తాడనమాట.
చాలా సంతోషం అండి. మా సివిఆర్ ప్రేక్షకులకైతే ముఖ్యంగా ఈ గాయత్రి మంత్రం యోగాభ్యాసం గురించి చాలా చక్కగా, చాలా క్లుప్తంగా, చాలా వివరంగా తెలియజేయడం జరిగింది. చాలా సంతోషం అండి.
నమస్కారం అండి. నాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చిన సివిఆర్ బృందానికి అండ్ ఇది మన ఎపిసోడ్స్ని ఫాలో అవుతున్న ప్రేక్షకులందరికీ కూడా ధన్యవాదాలు. ఈ గాయత్రి మంత్రం గురించి అందరూ తెలుసుకోవాలనే సదుద్దేశంతో ఈ ప్రోగ్రాం చేస్తున్నాము. డెఫినెట్లీ ఆసక్తి ఉన్న వాళ్ళందరూ కూడా వారు ఇచ్చిన ఈమెయిల్ ఐడికి మీ వివరాలను తెలియజేయండి. నేను మిమ్మల్ని సంప్రదిస్తాను. ధన్యవాదాలు.
చూశారు కదండి, ఇదండి ఇవాల్టి గాయత్రి మంత్రం యోగాభ్యాసం కార్యక్రమం. ముఖ్యంగా మాత విశిష్టత గురించి యోగాభ్యాసం ద్వారా ఎలా సాధన చేయవచ్చో చక్కగా వివరించారు. అలాగే మీ అభిప్రాయాలను మా గాయత్రి మంత్రం యోగాభ్యాసం మెయిల్ ఐడి cvrom@cvrinfo.com ద్వారా మాకు తెలియజేయడం అనేది ముఖ్యంగా తెలియజేసినట్లయితే మరొక భాగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి సివిఆర్ ఓం. నమస్కారం.